అధ్యక్షులు కామా నాగేశ్వరరావు గారికి, ఈనాటి ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు పార్టీ జిల్లా అధ్యక్షులు ముదునూరు ప్రసాదరాజు గారికి, ఈనాటి నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎంపికైనటువంటి చినిమిల్లి వెంకటరాయుడు గారికి, అదేవిధంగా నియోజకవర్గ పరిశీలకులకు వచ్చినటువంటి మురళీకృష్ణరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మనం చూసాం, గత సంవత్సర పాలనలో ఒక పక్కన చూస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బడుగు బలహీన పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో, అగ్రవర్ణాలు అనేటువంటి పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఆదుకోవటం కోసం అనేక సంక్షేమ పాలన తీసుకొస్తే వాటిలన్నింటినీ కూడా తుంగలోకి తొక్కి అబద్ధాలు చెప్పి ఈరోజు ఒక రాక్షస పాలన నడిపిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎలా చూస్తా ఉన్నాం అనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. సంవత్సరం అవుతా ఉంది, ఇవాళ మంచి ప్రభుత్వం అని చెప్తా ఉంది కూటమి ప్రభుత్వం. ఏమిటి మంచి ప్రభుత్వం అంటే, ఇవాళ సినిగేట్ల దగ్గర, లిక్కర్ సినిగేట్ల దగ్గర పర్సంటేజ్ తీసుకోవటానికి మంచి ప్రభుత్వం, ఇసుక తవ్వుకుని అమ్ముకోవటానికి తీసుకున్నటువంటి వ్యక్తుల దగ్గర పర్సంటేజ్ తీసుకోవడానికి మంచి ప్రభుత్వం, ఇలా అరాచకాలు సృష్టించడానికి మంచి ప్రభుత్వం, జనాల్ని మటలు చేయడానికి మంచి ప్రభుత్వం, లేకపోతే నడి రోడ్డు మీద పట్టుకుని నరకటానికి మంచి ప్రభుత్వం తప్ప ఎవరైతే పేద ప్రజలను ఆదుకోవటానికి కాదనే విషయాన్ని సందర్భంగా మనందరూ కూడా గమనించాలనే విషయాన్ని తెలియపరుస్తా ఉన్నాను. ఇవాళ మనం చూసాం, ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చాం. ఇవాళ నాడు నేడు స్కూల్స్ కానీ, అదేవిధంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, జగనన్న ఇల్లు పట్టాల కార్యక్రమంగా తీసుకొస్తే అన్నింటిలో కూడా తొంగలోకి తొక్కి ఇవాళ ఒక్కొక్క కార్యక్రమం కూడా అవ్వకుండా ఆపేసినటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా బుద్ధి చెప్పాలనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. రానున్న కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా గట్టిగా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా నాయకుడిగా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. అంతేకాకుండా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎంపికైనటువంటి చినిమిల్లి రాయుడు గారికి మీరు ఎప్పుడు కూడా అండగా ఉండాలి. ఎందుకంటే భీమవరం రాజధాని, భీమవరం ఇవాళ నియోజకవర్గానికి ఒక చినిమిల్లి రాయుడు గారిని ఇన్ఛార్జిగా ఇవ్వటం అంటే ఇది ఒక చారిత్రాత్మకమైన ఘటన. ఇవాళ అందరినీ కూడా కలుపుకోబోయే వ్యక్తి, ఇవాళ అన్ని సామాజిక వర్గాలతో కూడా అందుబాటులో ఉండే వ్యక్తి చినిమిల్లి రాయుడు గారు. ఎందుకంటే నేను సేవాదళ కార్యక్రమం చూస్తే ఇలా రెండు జిల్లాల్లో కూడా అనేక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి చినివేలు రాయుడు గారు అనే విషయాన్ని మీ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయవలసిన అవసరం ఉందనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారు అడుగు బయటపెడితే వచ్చబడతా ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా జై జగన్, జై వైఎస్ఆర్.